హోంగార్డు ఉద్యోగుల సమస్యలను వెంటనే పరిష్కరించండి.
తెలంగాణ గౌరవనీయులైన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారికి మరియు తెలంగాణ డైరెక్టర్ ఆఫ్ police general గారికి, ఐజీ గారికి, డీజీపీ గారికి మరియు అన్ని జిల్లాల సిపిఐ సిపి గారులకు విజ్ఞప్తి అండి.
మహమ్మద్ ముజాహిద్ హుస్సేన్ రాష్ట్ర అధ్యక్షులు బిసి ఎస్సి ఎస్టి మైనార్టీ ఉద్యోగుల సంక్షేమ సంఘం పక్షాన CM Revanth Reddy director general of police అడిషనల్ డీజీపీ ఐజి డిఐజి ఎస్పి లకు విజ్ఞప్తి. తెలంగాణ రాష్ట్రంలో పనిచేస్తున్న హోంగార్డు ఉద్యోగుల సమస్యలను వెంటనే పరిష్కరించాలని తెలంగాణ బిసి ఎస్సి ఎస్టి మైనార్టీ ఉద్యోగుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు మొహమ్మద్ ముజాహిద్ హుస్సేన్.
మన తెలంగాణ రాష్ట్రంలో కొన్ని దాదాపు కొన్ని సంవత్సరాల నుండి పోలీస్ తెలంగాణ గౌరవనీయులైన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారికి మరియు Telangana director of police general గారికి, ఐజీ గారికి, డీజీపీ గారికి మరియు అన్ని జిల్లాల సిపిఐ సిపి గారులకు విజ్ఞప్తి అండి. మన తెలంగాణ రాష్ట్రంలో కొన్ని దాదాపు కొన్ని సంవత్సరాల నుండి పోలీసులతో బరాబర్ సమానంగా పనిచేస్తున్న, విధి నిర్వహణం చేస్తున్న హోంగార్డులకు సంబంధించిన చాలా మట్టు వరకు సమస్యలు ఉన్నాయి. వారి యొక్క సమస్యలు పరిష్కరించవలసిన బాధ్యత డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్ మరియు డీజీపీ, అడిషనల్ డీజీపీ, ఐజీ గారు మరియు అన్ని జిల్లాలకు సంబంధించిన జిల్లా పోలీస్ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ అధికారులు. ఎందుకంటే వారు చెప్పలేని పరిస్థితుల్లో ఉన్నారు. వారికి సంబంధించిన సమస్యలు వారు గతములో కొత్త జోన్లు ఏర్పడినప్పుడు వెంటనే వారికి ఈ జిల్లాల నుండి ఆ జిల్లాలకు, ఆ జిల్లాల నుండి ఈ జిల్లాలకు బదిలీ చేశారు. కానీ వారి జీతం చాలా తక్కువ. అలాంటి వ్యక్తులు అక్కడ వెళ్ళి వారు కూడా పాపం విధి నిర్మాణం చేస్తున్నారు. అలాంటి వారికి ఆరోగ్యాలు కూడా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, బీపీ ఉంది, షుగర్ ఉంది, హార్ట్ ప్రాబ్లమ్స్ ఉంది, కొన్ని అనారోగ్యాలకు కూడా వారు కూడా గురి అవుతున్నారు. అలాంటి వ్యక్తులు ఎవరైనా గనుక దరఖాస్తులు పెట్టుకొని మాకు ఈ జిల్లా నుండి ఆ జిల్లాకు బదిలీ చేయండి అని అంటే దయచేసి మానవత్వ దృక్పథం ఆలోచించి వారికి ఆ జిల్లా నుండి వారు కోనుకు కోరుకుంటున్న ప్రాంతానికి దయచేసి బదిలీలు చేయండి. వారి సమస్యలు పరిష్కరించవలసిన బాధ్యత మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంది. వారు చెప్పే వారికి కూడా కొన్ని సీసీఎస్ రూల్స్ ఉంటాయి. వారు కూడా అధికారుల ముందు వచ్చి చెప్పుకోవాలంటే చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. కనుక దయచేసి మీరే ఆలోచించండి. మీరు వేరే పోలీస్ శాఖలో ఉన్న అధికారులకు ఎలా బదిలీలు చేస్తారో అలాగనే వీరికి కూడా వేరే జిల్లాలకు దయచేసి బదిలీలు చేయండి. మొన్న కొత్త జోన్స్ ఏర్పాటైనప్పుడు చాలామందికి ఇతర జిల్లాలకు బదిలీ చేయటం వలన వాళ్ళు చాలా మానసికంగా కుమిలిపోతున్నారు, ఇబ్బందులు పడుతున్నారు. వారికి కూడా కుటుంబాలు ఉన్నాయి, తల్లిదండ్రులు ఉన్నారు, పిల్లలు ఉన్నారు. కనుక అలాంటి వాళ్ళను ఎవరైనా కనుక దరఖాస్తు పెట్టుకొని వారికి తోచిన ఫలానా దగ్గర ఖాళీ ఉంది, ఆ ఖాళీలో మాకు బదిలీ చేయండి, మరియు మా ప్రాబ్లమ్స్ ఉన్నాయంటే ఆ ప్రాబ్లమ్స్ దృష్టిలో పెట్టుకొని దయచేసి హోంగార్డ్ సమస్యలు పరిష్కరించవలసిన బాధ్యత మన గౌరవనీయులైన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారిపై, director general of police, additional DGP, DIG, IG మరియు ఎస్పీ గారి మీద ఉంటుంది. ఎందుకంటే వారు చెప్పుకునే పరిస్థితుల్లో లేరు. కనుక వారి తరఫున వారు ఒక ఉద్యోగ సంఘ నాయకునిగా నేను, నా పేరు Mohammed Mujahid Hussain, Telangana BC SC ST minority ఉద్యోగుల సంక్షేమ సంఘం పక్షాన మీ అందరినీ దయచేసి విజ్ఞప్తి చేస్తున్నా, హోంగార్డ్ సమస్యలను పరిష్కరించండి, వారు కోరుకున్న ప్రాంతాలకు బదిలీ చేయండి, వారికి ప్రతి నెల రెండవ తారీఖు జీతాలు వచ్చినట్టు కూడా చూడవలసిన బాధ్యత కూడా మన గౌరవనీయులైన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారి వద్దనే హోంశాఖ ఉంది. కనుక ఆ హోంశాఖ ద్వారా వారు వీరి దృష్టిని కూడా ఒక్కసారి వీరి మీద కనకరించి ఆలోచించి వారి యొక్క సమస్యలు పరిష్కరించడానికి ఒక పోలీసు శాఖలోనే ఒక సబ్ కమిటీ వేసి వారి సమస్యలు పరిష్కరించాలని మిమ్మల్ని అందరినీ దయచేసి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అన్ని పోలీస్ శాఖ అధికారులకు అందరికీ దయచేసి విజ్ఞప్తి చేస్తున్నాను. జై తెలంగాణ.